అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. వారికి ఇంట్లో తగిన విశ్రాంతిని కలిగించండి. వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. వారి ఆహారం విషయంలో కూడా జాగ్రత్త వహించండి. లేకపోతే వారి ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు ఎవరి దగ్గరనైనా సరే పూర్తి సమాచారాన్ని పొందండి. సగం సమాచారం మీకు ఈ రోజు నష్టాన్ని చేకూరుస్తుంది. అయితే ప్రయత్నాలు మంచి ప్రయత్నాలు అయితే చేస్తారు. వ్యాపారంలో మీరు మంచిగా వ్యాపారం వల్ల మంచి లాభాలను అయితే పొందుతారు. ప్రేమ వ్యవహారాలు బహిర్గతం చేసే పరిస్థితి ఉంటుంది. ఆరోగ్యకరమైన వాతావరణం నుండి మిమ్మల్ని మీరు సమర్థించుకోండి. ఈ రోజు చూసినట్లయితే మీకు ఛాతీలో జలుబు, దగ్గు వంటి విషయాలు తలెత్తుతాయి. మీకు ఆరోగ్య విషయంలో అనారోగ్య బాధలు అయితే, అనారోగ్య సమస్యలు అయితే తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు పట్టించుకోకపోతే మాత్రం అవి పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ ఆరోగ్యం మీద తగిన శ్రద్ధ పెట్టండి. జీవితాన్ని చూసే వైఖరి అందుబాటులో ఉంటుంది. ఈ కారణంగా మీరు లక్ష్యాన్ని సాధించడానికి సులభమైన మార్గాన్ని కనుగొనవచ్చు. కెరీర్ విషయంలో చూసినట్లయితే సులభముగా పురోగతిని పొందుతారు. పనిపై దృష్టి పెడతారు. ఎలర్జీ పెరుగుతుంది. ఇక మీరు విషయంలో చూసినట్లయితే అదృష్టానికి మద్దతు ఇస్తుందని చెప్పగచ్చుకోవచ్చు. మీ స్నేహితులు మరియు పరిచయస్తులు మంచి సమయం గడుపుతారు. వారితో ఈ సమయంలో మీరు మీ కొత్త వ్యాపార ప్రణాళికలు పనిచేయడం మంచి సమయము. మీరు ఈరోజు మంచిగా అందరితో మంచిగా మాట్లాడతారు. అందరితో ప్రేమానుబంధాలతో కొనసాగించే ప్రయత్నం అయితే చేస్తారు. మీ మీద ఒకరు నరదృష్టితో చూస్తున్నారు. మీకు హాని తలపెట్టే అవకాశాలు ఉన్నాయి. మీ శత్రువు నుండి మీరు ఈ రోజు తప్పించుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల మీరు పరిహారం కూడా చేయవలసి ఉంటుంది. సమాజంలో ఇమేజ్ మరింత మెరుగు అవుతుంది. ఏదైనా నిలిచిపోయిన డబ్బునటువంటి పొందడం ద్వారా ఆర్థిక పరిస్థితి మీకు మెరుగవుతుందనే చెప్పుకోవచ్చు. ప్రతికూల వాతావరణం కూడా ఉంటుంది. కుటుంబ కార్యకలాపాలపై కొన్ని అవసరం లేని ఖర్చులు ఉండవచ్చు. కుటుంబ సభ్యుడి వివాహ జీవితంలో జరుగుతున్న సమస్యల గురించి ఆందోళన ఉండవచ్చు. ఈ సమయంలో సహనం మరియు మనస్ఫూర్తిగా పనిచేయడం చాలా ముఖ్యం. వ్యాపారంలో ఖరీదైనటువంటిది మీరు వాటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించాల్సి ఉంటుంది. రంగంలో కొన్ని కఠినమైన మరియు ముఖ్యమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆఫీసులో మీకు చాలా మంచిగా గడవబోతుంది. భార్య మరియు భర్త మధ్య ఉన్నటువంటి సంబంధం కూడా చాలా బాగా ఉంటుంది. ప్రేమ కూడా శ్రావ్యంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో చూస్తే మీ ఆరోగ్యం కూడా, మీరు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించినట్లయితే మీ ఆరోగ్యం కూడా మంచిగానే ఉంటుంది. ఇక ప్రస్తుత వాతావరణం కారణంగా నిర్లక్ష్యం చేసినట్లయితే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ రోజు మీరు ఎవరిని కూడా మీ కుటుంబ విషయాలలో దో ఈ తలదూర్చడానికి మీరు ఒప్పుకోకండి. ఎవరిని అనుమతించవద్దు. ఇది మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. కెరీర్లో మీరు జాగ్ర జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆరోగ్యములో చూసినట్లయితే బీపీ, షుగర్ వంటి వాటి మీద మీరు ఈరోజు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తున్నది. ఈ రోజు మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే ముప్పై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి బూడిద. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఒక తమలపాకును తీసుకోవాలి. శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టి తర్వాత సింధూరము, గంగాజలంతో తడిపిన సింధూరం కానీ రోజ్ వాటర్తో తడిపిన సింధూరం కానీ తీసుకొని ఆ సింధూరంతో మీరు ఈ యొక్క తమలపాకు మీద చక్కగా మీరు సవ్య స్వస్తికు గుర్తు వేయాలి. తర్వాత మీరు వేలుతో శ్రీమని అక్షరం రాయాలి. శ్రీమని అక్షరం రాసిన తర్వాత చక్కగా కుడివైపు శ్రీమని రాస్తారు, ఎడమవైపు నిలువు గీతలు రెండు వేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత తమలపాకును మీరు చక్కగా అమ్మవారి ఫోటో ముందు కానీ అమ్మవారి ఆలయంలో కానీ అమ్మవారి ముందు పెట్టి దాన్ని ప్రతిష్ఠించి చక్కగా మీరు ధనలక్ష్మి యోగం కలగడానికి పూజ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే మీ ఆటంకాలు తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, మీకు చక్కగా అన్ని అన్ని ప్రయోజనాలు కలుగుతాయి, వ్యాపారాలలో లాభాలు ఉంటాయి. మీ విద్యార్థులైతే వారికి మంచి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీరు తప్పకుండా ఈ యొక్క పరిహారం అయితే చేయవలసి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.